Welcome back to our channel Sadhan Vlog.
ఏ రాయి ముగ్గు, ఆగు ఆగు. రాయి ముగ్గు ఎట్లా? తెల్లగా మంచిగా ఉన్నదా మరి?
తెల్లగా ఉంది అక్క.
ఆవు, తెల్లగా ఉన్నది. యాభైకి నాలుగు కిలోలా? ఐదు కిలోలు ఇయ్యు.
ఏ రాదక్క. అక్క, పైసలు ఇవ్వవా?
ఆ, ఇగో తమ్ముడు పైసలు. సరే, ముగ్గంతా వేయింది కదా?
పోయిందక్క.
అగో శారదక్క, గంత ముగ్గు కొన్నవేంది? బగ్గొడుతుందా మీకు?
ఆగో లత, ఇప్పుడు వచ్చేది ఏంటి? సంక్రాంతి పండుగ కాదా? సంక్రాంతి పండుగకు ముగ్గులు ఆకిలంతా వరుసుకోవాలి. అది సాలని ఆలది, ఇంకా మళ్ళొకసారి కొనుడే ఇక.
ఏ ఆగక్క, కొంచెం కూసో. నేను ఒక్కదాన్నే ఉన్నా, దా కొంచెం కూర్చుందిరా. అప్పాలు చేసినావా మరి?
అప్పాలా?
ఆ,
అయ్యో అప్పాలు.
కూర్చో, కొంచెం కూర్చో. ఎప్పుడు పని పని. కూర్చో. చేసినావా అప్పాలు?
అప్పాలు చెయ్యలే.
ఆ,
ఇది చలికాలం కాబట్టి జ సర్ది, జలుబు, జ్వరము బాగా వస్తుంది.
ఆ.
నాకేడ చేతనవుతుంది ఇక?
ఆగు.
అప్పలు చేసే చేత కాదు, నేను చెయ్యనుకుంటున్నా.
పిల్లలు ఏం తింటారు మరి? కొడుకులు ఏం తింటారు? కోడళ్ళు ఏం తింటారు?
నువ్వు చేసినావా మరి?
చేసిన. నువ్వెన్నడు చేస్తావు మరి?
ఏ అప్పలు చేసినంటే నాకు భయం పడుతుంది. ఆ అప్పల పనే పెద్ద పని, రిస్క్.
ఎంతైనా కానీ పండుగ ఇచ్చి పెట్టుకుంటారా? పండుగకు ఖచ్చితంగా చేసుకోవాలి. సకినప్పలన్నా, గారెప్పలన్నా, బెల్లప్పలన్నా వేయాలి, ఇవ్వనే వేయాలి.
కరెక్టే నువ్వు అన్నమాట, కానీ ఇక నేను ఒకటి ఆలోచించిన. ఇక ఇక నా పెద్ద కోడల్ని వాళ్ళ తల్లిగారి ఇంటికి తోలంపుతా, అప్పలు చేసుకొని రమ్మంట. ఇక చిన్న కోడల్ని వాళ్ళ తల్లిగారి ఇంటికి తోలంపుతా, వాళ్ళని అప్పలు చేసుకొని రమ్మంట.
అయ్యో,
ఇక మరి నాతోనైతే కాదు ఇక.
ఈ ఐడి ఎప్పుడు నేర్చినావు మరి? భలే ఐడి ఉన్నది నీకు.
ఐడియా కాదు కానీ చేసుకొస్తారు వాళ్ళు, చేసుకొస్తారు వాళ్ళ అమ్మలు.
చేసుకొస్తారా? ఏ అలుసుకు మంచిలే కానీ చేస్తారా మరి? ఆలీలు వేసుకుంటారా?
నేను చేసుకురమ్మా అని ఒక్క మాట చెప్తే చాలు, వాళ్ళొక సంచి పంపుతారు, వీళ్ళొక సంచి పంపుతారు.
గన్ని అని పంపుతారా? అంటే రెండు అడ్డాలు చేస్తారా, మూడు అడ్డాలు చేస్తారా?
చేస్తారు, బాగానే చేస్తారు.
చేస్తారా? మరి పెద్ద ఆమె తల్లిదండ్రులు మంచోళ్ళ, చిన్న ఆమె తల్లిదండ్రులు మంచోళ్ళ? ఇద్దట్లో ఏ ఏప్రిల్ మంచిది?
ఇక పెద్ద అయ్యబ్రాలు అయితే నేను ఏ మాట చెప్పినా కాదన్నది.
ఉమ్,
ఇక పిల్లకి ఇట్లా జ్వరం వచ్చింది, అప్పలు చేసి పంపమంటే ఓ రెండు అడ్డలు చేస్తుంది.
ఉమ్,
ఇక అన్ని తీర్లు చేస్తుంది ఆమె, అన్ని తీర్లు చేస్తుంది.
ఉమ్,
ఇక మా పెద్ద కోడలు తోలంపుతా, తీసుకొని రమ్మంట.
ఉమ్.
మరి పెద్దోళ్ళ గురించి చెప్తున్నావు, మీ సిన్ని ఎప్పుడు గురించి, మీ సిన్ని ఏప్రాల గురించి చెప్తలేవు.
వాళ్ళ వాళ్ళు కూడా మంచోళ్ళే. ఇప్పటికైతే దేవుని దయ వల్ల వాళ్ళు మంచోళ్ళే, ఇల్లు మంచోళ్ళే. మా చిన్న ఏప్రిల్ అయితే ఇప్పుడు మా చిన్న కోడలు పోవాలి కానీ నేను ఒక్క మాట ఫోన్ చేస్తే సరే వదినే చేసి పంపుతాను అంటది. ఇక మా అయ్యప్పుడు ఉన్నాడు చిన్న అయ్యప్పుడు, మా మరదల్ని ఒక్క పని చేయనీయడు, అసలే నీయడు. అప్పాలు చేస్తా అంటే అబ్బ నువ్వు నల్లబడిపోతావు,
కొనుకొచ్చిత్తడచ్చు.
అట్లా కాదు కానీ నువ్వు పొయ్యి కాడ కూర్చుంటే నల్లబడతావు. భార్య అంటే బాగా ఇష్టం ఆయనకు. కైకిల్ల పెట్టి ఇద్దరు ముగ్గురు కైకిల్ల పెట్టి అప్పాలు చేపిస్తాడు ఆయన. ఆయనకు పెట్రోల్ పంపు ఉన్నది.
మంచిగానే ఉన్నాయి జాబులలో మరి.
మంచిన బత్తరు వాళ్ళు, మంచిన బత్తరు వీళ్ళు మంచిన బత్తరు. ఇక వాళ్ళ ఇంటికి వస్తే అయితే నన్ను ఖర్చు పెట్టనీయరు, తాగరు కళ్ళు,
అంతేనా? అన్ని పిరిగి వెళ్ళిపోతున్నావు అప్పుల కంచెలు అన్ని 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 ఖర్చులు కళ్ళు కంచెలు అల్లి చూసుకుంటారు.
కళ్ళు తాగరు వాళ్ళు.
తాగరా
ఆయన తాగడు ఈయన తాగడు.
మరి? ఇలా తోలెత్తున్నావు, రేపు తోలెత్తున్నావు కోడళ్ళని.
ఇక ఇవాళ ఏం పోతారు కానీ పొద్దు పోయింది, రేపు తోలంపుతా. ఇక
ఏ తోలంపు సిరపు సంచి ఎత్తుకుని వస్తారు. అయ్యో అసలు పండుగకే తినన్నే ఇప్పుడు వాళ్ళు ఇల్లు సరదా కేటేట చేసేటిది ఈ సంవత్సరం ఎందుకు లేదా అని నీ మీద అందరికీ ఆశ ఉంటుంది.
తోలంపుతా.
ఇంటికి వస్తే ఏమి ఇస్తావు? ఇప్పుడు ఒక రోజు ముందు తోలంపినా అనుకో, జల్ది సంచులు పట్టుకుని వస్తారు. అయితే మనిషికి నాలుగు ఇయ్యచ్చు చేసినవి.
అవును మరి. ఏ
ఎందుకు వేయలే ఎందుకు వేయలే అంటే ఏ సమాధానం చెప్తావు నువ్వు?
అవును లత, నేను చేయలేనంటే ఎవ్వరు కూడా నమ్మరు. అందుకని వీళ్ళు జల్లి వేసుకుని రమ్మంట. వచ్చిన వాళ్ళకల్లా మనసుకు పదివేలు ఇచ్చేస్తా.
మరి మొదలు పెట్టిరా చేసుడాళ్ళు?
సాయంత్రం ఫోన్ చేసి చెప్తే రాత్రి నానబోసి పొద్దుల.
ఏ రెండు మూడు గంటలలో చేస్తారు పోయి.
ఇప్పుడు పోయి మా కోడళ్ళతోటి వాళ్ళ అమ్మలకు ఫోన్ చేపిస్తా.
మంచి పని అక్క, ఇప్పుడు ఏపి
అబ్బా ఆగొచ్చింది. ఇడ లింగం మంచిగా పుట్టిందేంది? మీరు సంక్రాంతి నాడు రాన్రి. సంక్రాంతి నాడు యాగు మన ఇంటికి వస్తే మనకు శివయ్య వచ్చినట్టు.
రాన్రి తప్పకుండా. సరే నాని, కట్నమిత్తము, మంచిగా పూజించుతాం.
ఇదంతా ప్లాన్ మా వాళ్ళని ఖర్చు పెట్టిస్తానుక నేను గట్టెట్లా పెట్టిస్తా? ఇప్పుడు చూడు ఎట్లుంటుందో.
అత్తమ్మ,
ఏందే గంత అడవడిగా వచ్చినావు?
మా అమ్మ నీతో ఫోన్ మాట్లాడుతున్నది అత్తమ్మ.
మీ అమ్మ నాతోటి ఫోన్లో మాట్లాడుతాను ఎందుకంట?
ఉమ్. ఎందుకంటే మా అమ్మకి బాగా పానం మంచిలేదంట అత్తమ్మ. సకినప్పులు గారప్పలు చేసి పంపిమన్నది. ఆ, మర్చిపోయిన ఆశప్పలు కూడా పంపిమన్నది.
పాన మంచిలేదని చెప్పిందా నేను అన్నయ్య నిన్నదా పోరి?
మా అత్తమ్మ నన్ను ఎట్లయినా ఇంటికి తోలంపటట్టే ఉంది. ఇప్పుడేం చేయాలే?
అత్తమ్మ అత్తమ్మ, మా డాడీ ఫోన్ చేసిండు.
అమ్మ, అలా డాడీ ఫోన్ చేసిండంటే బిడ్డని పండుగకు రమ్మంటుండేమో. ఇక అప్పలు చేసి పంపిస్తారు ఇంకేం.
ఈ కోడలు లేకుండా ఈ కోడలు మా తీయక్క, నువ్వేం టెన్షన్ తీసుకోకు, రమ్మన్నట్టు చెప్తుండు కదా.
అందుకే వేసినట్టున్నారు ఫోను.
మా డాడీ మా అమ్మ ఇప్పటిదాకా మాట్లాడిర్రు ఫోన్లో.
అవునా, ఏం మాట్లాడిరే తొందర చెప్పు.
అత్తమ్మ, మా వదినకు కొడుకు పుట్టిండంట. మా అమ్మ మా డాడీ అటే పోతుర్రు. ఎక్కతక్క అప్పలు చేసి పంపించమన్నారు.
ఏంది సార్ దక్క నీ బతుకు గిట్ల అయిపోయింది? ఆ ఏప్రిల్ గొప్ప ఈ ఏప్రిల్ గొప్ప, అక్కంచెల సంచి ఇక్కంచెల సంచి వస్తాయంటివి, కైకిలు పెట్టి చేపిస్తారంటివి, గిట్ల అయిపోతుంది.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
ఏం చేస్తావు పో, చేసుకోపోయి ఇక వాళ్ళకి పంపియో మూల్యలు పో, చేసుకోపో, లాభం లేదు పోయి ఇక ఎంత తీరం చేసినా లాభం లేదు.
నేనొక్కటి అనుకుంటే పోరగాన్లు నా పరువంతా తీసిరి లత ముంగట. ఏం ప్లాన్ వేసిరు పోరగాన్లు. ఈ ఏప్రిల్ గురించి ఏం గొప్ప చెప్పుకుందిరా, బొగ్గ అయిపోయింది పో.
శారదక్క చల్ల పడ్డావు అని సకినాలు చేసుకోపోయి పో, వాళ్ళ మీద ఆశ పెట్టుకుంటే లాభం లేదు.
మీ అమ్మకు మీ అమ్మకు ఇద్దరికి ఒకటేసారి సమస్యలు వచ్చినాయా? అది పండుగ ముందట అప్పలు చేయబడతాను తప్పించుకుంటురా అనే మీ అమ్మును మీ అమ్మ, లేకపోతే మీకు వచ్చినాయా ఇలాంటి ఆలోచనలు? భలే ఉన్నారే మీరు.
ఇక మీరు మీరు లొల్లి పెట్టుకుంటే కుదిరేటట్లేదు కానీ ముగ్గురు కూడా అప్పాలు చేసుకోపోరు, లాభం లేదు పోరు.
నాకే చేతనైతలేదంటే ఇప్పుడు నేను అలకెట్లా పంపుదు ఇలాకెట్లా పంపుదు, ఆ అప్పలన్నీ నేడికలు చేద్దు.
అత్తమ్మ నాకైతే ఒక్క అప్పే రాదు, చేతి దగ్గర నువ్వు ఒక్కదానివే చేసుకో, నా వల్ల అయితే కాదు, నాకే రాదు.
నేను కూడా ఒక్క అప్పయ్య అయ్యా అత్తమ్మ, తింటగాని చెయ్య.
అంతేగా.
నేను చేస్తే అప్పాలు ముల్లెలు కట్టుకొని మీ అమ్మల ఇంటికి తీసుకుపోతాను ప్లాన్ వేసిరు కదా మీరు. నేను చెయ్య మీరు వేయకుండ్రి, ఇంటికి అసలు ఇవ్వకుండ్రి అన్నాడు. పోండ్రి ఇంటికి.
ఏమైందమ్మా గట్ల ఊరుకుంటుర్రు?
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్.
ఏం లేదు నాని, నాకే చేతనైతే లేదు అప్పాలు చెయ్య, మీ వాళ్ళ ఇంటికి నువ్వు వేసుకురా మీ వాళ్ళ ఇంటికి నువ్వు వేసుకురా అంటే వాళ్ళ అమ్మలకేమో పానం మంచి లేదంట, వీళ్ళమ్మనేమో అలాదిన డెలివరీ అయిందని అటు పోతుందంట. నేను చేసి అలాగ పంపించాలనంట. నా కోపం వచ్చి నేను చేయనన్నా, వాళ్ళు చేసుకుంటూ చేసుకొని లేకపోతే లేదు, నాతోటి అయితే కాదురా బాబు, నేనైతే అస్సలు అప్పాలు చెయ్య.
ఇంకా అప్పల గురించి లొల్లి పెట్టుకుంటురేందమ్మా? ఆ మాట నన్ను అడిగితే అయిపోద్ది కదా. ఒక రెండు గంటల అప్పాలన్నీ దిగుతాయి ఇంటికి.
ఏంది బావా, రెండు గంటలల్లా అప్పలు దిగుతాయా?
ఎట్లా దిగుతాయి సిద్ధు?
ఏంద్రా రెండు గంటలలో అప్పలు దిగుతాయి అంటున్నావు, ఏమన్నా అప్పల మిషన్ తయారైంది ఏంది?
నువ్వు మిసిరే అనుకో అమ్మా, ఒక రెండు గంటలన్న చూడు అంతే, రెండు గంటలు ఆగు అంతే.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అమ్మా లేరా? అగో అమ్మ నమస్కారం అమ్మ. మంచిగా ఉన్నారా అమ్మ?
ఎవరు నాని మీది?
మాది కొమిరేళ్ళమ్మ. కొమిరేళ్ళ నుంచి వచ్చినాం. ఇక్కడ మల్లన్న పట్నాలు వేసేటందుకు వచ్చినాం అన్నట్టు. మా వాళ్ళందరూ అక్కడనే ఉన్నారు. పట్నాలు వేసేటప్పుడు ఆకలి అవుతుంది కదా, పట్నాలు పాటలు పాడుకుంటూ అప్పలు తింటాం అన్నట్టు. కొన్ని అప్పలు ఉంటాయమ్మా.
ఏం మాట్లాడుతున్నావురా?
మల్లన్న స్వామి కంచెలు వచ్చారా స్వామి? అప్పాలకి వచ్చారా మీరు? అత్తే ఓ దేవుళ్ళు వచ్చాడు, మల్లయ్య స్వామి వచ్చాడు మాకు స్వామి చెత్త.
ఏమి గోరిండు మల్లన్న, ఏమేమి గోరిండు?
ఏ ఓకే అమ్మ, నన్ను ఎందుకు మొక్కుతున్నావు అవ్వ? నువ్వు చల్లగా ఉండవ్వ, నువ్వే చల్లగా ఉండు. ఓకే అమ్మ పోయేత్తా. నాకెందుకమ్మా తీసుకోరి. అబ్బో ఉన్నారా అమ్మ?
ఎవరు?
మంచిగా ఉన్నారా అంటే నిన్నెన్నడు చూడలే నేను.
ఏర్పడి ఎత్తలేవా అమ్మ? ప్రతి సంవత్సరం అత్తా, ప్రతి సంవత్సరం అత్తా.
ప్రతి సంవత్సరం వచ్చినావా? ఓ నువ్వు కాదా పాత చీరలకు వస్తావు? అయ్యో ఇప్పుడు ఉన్నాయన్నీ బోళ్ళగేసిన, ఇంతకుముందు రావద్దా?
ఇదేదో మంచిగా ఉంది ఐడియా. అయ్యో అమ్మ, ఇప్పుడు పాత చీరలు కొనుడు బంద్ చేసిన, ఇప్పుడు అప్పల బేరం చేస్తున్నా, ఇప్పుడు అప్పల బేరం చేస్తున్నా.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా.
అప్పల బేరమా అంటే అప్పలు అమ్ముతున్నావా?
అప్పలు అమ్మేంత సీన్ నా దగ్గర ఎక్కడ ఉందమ్మా?
అప్పలు అడిగేంత సీన్ నా దగ్గర ఏడుందమ్మా.
అప్పలు అడుక్కోవడానికి వచ్చిన, అప్పలు అడుక్కోవడానికి వచ్చిన.
అబ్బో కమలాసన్.
అడుక్కుంటానికి వచ్చినావా? ఏమైంది నీకు? కాళ్ళు రెక్కలన్నీ మంచిగానే ఉన్నాయి కదా, మనం అనిపిత్తలేదా?
కాళ్ళు చేతులు మంచిగా ఉన్నాయని వచ్చినమ్మా, లేకుంటే అద్దుంటేనా ఇంటికాడ వండకపోతుంటేనా?
ఇప్పుడు అప్పలు ఏమంటావు? సరే సరే కానీ అప్పలు పోయినాక ఏం బేరం చెప్తావు కానీ మళ్ళీ చీరల బేరం వేయు, మళ్ళీ చీరల బేరం వేయు.
అంతే అమ్మా, సీరియల్ కొంటే ఇక ఈ అప్పల బేరం వద్దు.
ఏందో కానీ నిన్ను చూస్తే బాగా పెట్టబుద్ధి అవుతుంది అప్పాలు.
ఏదో మీ దయ అమ్మ. బాగా చేసిరమ్మ అప్పలు.
బాగా చేసినావు, అందుకనే ఎక్కువ తక్కువ పెట్టిన. తిరుపు ఒకటి పిండ.
సరే అమ్మ పోయేత్తమ్మా. ఇక మళ్ళా సంవత్సరం సీరియల్ కొనుక్కుంటా కానీ ఇప్పుడైతే పోయేత్తా.
సరే.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
ఏవాట ఆట కూడా చెప్పిపోతుండే ఈయన, భలే ఉన్నాడు.
ఓకే అమ్మా.
తగ్గేదేలే. అబ్బా అప్పాలు చేస్తుంది. ఇదే సాంచు సంచి నిండుతుంది పో. అక్క మంచిగా ఉన్నారా?
మంచిగా ఉన్నాం. ఏ ఊరు తమ్ముడు మీది?
అక్క మాది మల్కపేట. ఎల్లమ్మ పట్టణం వేసడానికి కష్టం ఇక్కడికి మీ ఊరికి.
అయితే ఏం చేయమంటావు తమ్ముడు? అయితే ఏం చేయమంటావు తమ్ముడు?
తెల్లదాకా ఎల్లమ్మ పట్టణం ఎత్తున్నాం కదా, అన్నమే తినం, అప్పాలే తింటాం.
తినంత అప్పలు ఎవరిస్తారు తమ్ముడు? సాయం చేతుదా.
అమ్మ నువ్వెందుకు కష్టపడుతున్నావు? అడకరమ్మంటే అడకత్తా.
నువ్వు కూడా తమ్ముడెమ్మడ పోరా, మంచి అడకత్తావు.
సంచి నేను కూడా పోతా. అమ్మ మనము చేసుకుంటున్నాం కదా, చేసుకు ఒకటే టేస్ట్ వస్తుంది. మనము అదే అడుక్కున్న పోతే ఫుల్ టేస్ట్ వస్తుంది.
కొడుకా నువ్వు అన్నది కరెక్టేరా, అందుకో పోరా సంచి.
అక్క నన్ను నిలబెట్టి మీ తల్లి కొడుకులు మాట్లాడుకుంటారు. మీ కొడుకత్తే అప్పలు నాకు కోలేయరు ఇక.
ఇంకా అప్పలు కాలేవుగా మరి.
అప్పలు కాకపోతే ఆ మురుకులే అక్క, ఏవో తీసుకొని పోతా. అక్కడ మా పట్టణాలకు టైం అవుతుంది.
సరే తి, అయితే వాయతి.
ఓకే అక్క, thanks అక్క, పోతా.
సార్ సార్ ఆగండి సార్.
అమ్మా అమ్మా.
ఆ ఏంది నానా?
ఏమైందమ్మా, నాలుగైదు సార్లు పిలిచారాక రావా? పడు.
ఏములేరు అది?
సాపాడమ్మా సాపాడు.
సాపవారన్నా? సాప ఇప్పుడు దొరకదు కానీ ఇది భర్త పోని.
ఇంకొక సంచి ఆడ పెట్టేసిన చదివాటు.
అవునా?
మరేమనుకుంటున్నావు? చూడమ్మా. ఓకేనా అమ్మా?
ఇవన్నీ ఎక్కడిరా?
ఇంకొక సంచి అక్కడ ఉంది, ఇప్పుడు తేవాలి.
అంటే అప్పాల మిషన్ రెడీ అయింది ఆల్రెడీ?
మరి ఫస్ట్ ఏంటంటే వస్తుంది ఇక పంచుతురా అన్నాడు. నాడు బాసం తీసుకో.
సమీరా, రష్మిక, వాళ్ళకు కూడా చూపెట్టాలి.
ఏమిటమ్మా?
ఒకసారి ఇటు చూడండి.
అత్తం ఎక్కడి అప్పలు?
నా కొడుకు తీసుకొచ్చిండు. మీ వాళ్ళు ఎట్లా తీసుకురారు, నాకేమి ఇయ్యరు అప్పాలు. కానీ నా కొడుకు తీసుకొచ్చిన మీరే తీసుకపోయి మీ అమ్మలకి ఇయ్యండి.
సరే, ఇవన్నీ తీసుకుపోయి మా అమ్మకి ఇస్తా, మా అమ్మ మంచిగా తింటది.
లైన్ లైన్ పట్టురు, లైన్ పట్టు. అమ్మా జల్ది తీసుకురా.
కృష్ణవేణి తీసుకో.
ఎక్క తక్కి అమ్మా, ఎక్క తక్కి.
ఇంకా బాగా మంది వస్తారు నాన్న.
బాగా.
మంచిగా పని చెప్తే మంచిగా ఉంటాడు. ఇంకొకటి ఓకేనా? ఎవరైనా ఉంటే రమ్మని అక్కడ, సరేనా? Okay right.
నా కొడుకు ఎంత ధర్మాత్ముడు.
హాయ్.
హాయ్ అందరికీ భోగి సంక్రాంతి శుభాకాంక్షలు. అందరూ బాగున్నారా? అందరూ సంక్రాంతి పండుగ ఘనంగా జరుపుకోండి. అప్పలు బాగా చేసుకొని పది మందికి దానం చేయుర్రి. ఎందుకంటే పండుగ అంటే మనకే కాదు, పది మందికి దానం చేస్తేనే పండుగకు అర్థము. సరేనా?
అలాగే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే.
Thank you. అందరికి సంక్రాంతి శుభాకాంక్షలు.